తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. వాలంటీర్లకు బిగ్ షాక్ తగిలిందని చెప్పాలి. ఒకటో తారీఖున పెన్షన్ల పంపిణీ అనేది వాలంటీర్లతో చేయిస్తారా లేదన్న ఒక టెన్షన్ అయితే వాలంటీర్స్లో ఉంది. కానీ సచివాలయ ఉద్యోగులే ఈసారి పింఛన్ల పంపిణీ చేస్తారు. నేరుగా ఇంటికి వెళ్ళి పింఛన్ల పంపిణీ అనేది సచివాలయ ఉద్యోగుల ద్వారానే జరుగుతుందని చెప్పి ఒక స్పష్టత అయితే వచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ భేటీలో కూడా వాలంటీర్ల విషయం చర్చకు వచ్చింది. మనకు తెలుసు, ఎన్నికల ముందు తర్వాత ఎలాంటి పరిణామాలు ఉన్నాయో మనం చూసాం. గతంలో ఎలక్షన్ సందర్భంగా సో ప్రతిపక్షానికి సంబంధించినటువంటి నాయకులు కొంతమంది కంప్లైంట్ కూడా చేశారు ఎలక్షన్ కమిషన్కి. సో వాలంటీర్లు ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే అని చెప్పి ఆ పార్టీ నాయకులే చాలా సందర్భాల్లో వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ అమల్లో ఉంది కాబట్టి సో వారిని విధుల నుంచి కొన్ని రోజులు దూరంగా ఉంచండి అని చెప్పి ఫిర్యాదులు అందిన నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఆ విధంగా నిర్ణయం తీసుకుంది. సో బ్యాంక్ అకౌంట్స్లోనే పింఛన్ల పంపిణీ అనేది ఎన్నికల సమయంలో జరిగింది. అయితే నడవలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సచివాలయంలో సచివాలయ ఉద్యోగులు పింఛన్ల పంపిణీ చేసిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్లు సంబంధించి ఏదైనా ఒక కొత్త డెసిషన్ రాబోతుందా అని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఎందుకంటే కొంతమంది రాజీనామా కూడా చేశారు. ఎప్పుడైతే ఎలక్షన్ కమిషన్ ఈ రకమైన నిర్ణయం తీసుకుందో, వాలంటీర్లు ఎన్నికల ఈ ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళ విధులకు సంబంధించి దూరంగా ఉండమని చెప్పి ఆదేశాలు వచ్చాయో అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు ఒత్తిడి చేసి బెదిరించి భయపెట్టి కొంతమంది వాలంటీర్ల చేత రాజీనామా చేయించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే, సో మన ప్రభుత్వంలో మళ్ళీ మీకు ఉద్యోగ అవకాశాలు తప్పనిసరిగా ఉంటాయి, మీరు రాజీనామా చేసి పార్టీ కోసం పనిచేయండి అని చెప్పి నేరుగానే బాహాటంగానే చాలామంది నాయకులు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది విన్నారు, రాజీనామాలు చేశారు, కొంతమంది అయితే వినిపించుకోలేదు, రాజీనామా చేయలేదు, వాళ్ళు అలాగే ఉన్నారు. ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు, మమ్మల్ని మళ్ళీ విధులోకి తీసుకోండి, మమ్మల్ని బెదిరించారు, భయపెట్టారు, సో అందుకని మేము రాజీనామా చేయాల్సి వచ్చింది, మా పొట్ట కొట్టద్దు, మేము రోడ్డున పడ్డామని చెప్పి కొంతమంది ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి నాయకుల్ని కలిసి వాళ్ళ మొరపెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది చేయలేదు. ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళకి సంబంధించి ఎలాంటి డెసిషన్ ఇప్పటి వరకు తీసుకోలేదు. ఈసారి ఒకటో తారీఖు మాత్రం సచివాలయ ఉద్యోగులే పెన్షన్ల పంపిణీ అనేది చేయబోతున్నట్టుగా చాలా స్పష్టంగా తెలుస్తోంది. నేరుగా అకౌంట్స్లోనే వేస్తారు. సో అకౌంట్స్ లేని వాళ్ళు కావచ్చు, లేదంటే సో బ్యాంకు వరకు వచ్చి తీసుకోలేని వాళ్ళు, సచివాలయంలో దగ్గరకు వచ్చి తీసుకోలేని వాళ్ళు నేరుగా సచివాలయ ఉద్యోగులు వాళ్ళ ఇంటికి వెళ్ళి పెన్షన్ల పంపిణీ చేయాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో వాలంటీర్లకు సంబంధించి ఎలాంటి డెసిషన్ వచ్చే అవకాశం ఉంది, దీనికి సంబంధించి కూడా కొంత లోతుగా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీగా ఇచ్చారు, వాలంటీర్లు మీ ఉద్యోగాలు ఎటు పోవు, మీరు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మీరు పనిచేస్తూ ఉన్నారు, ప్రభుత్వానికి సంబంధించిన విధులు మీరు నిర్వర్తిస్తున్నారు, ఒక పార్టీకి కొమ్ము కాయదు, ఒక పార్టీ కోసం పనిచేయద్దు, మీరు నిష్పక్షపాతంగా ఉండండి, ప్రజలతో మమేకం కండి, సో ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకెళ్ళండి. సో అలాంటి వాళ్ళకి ఎప్పుడూ అవకాశాలు ఉంటాయి. సో వాలంటీర్లు అధైర్యపడాల్సిన పని లేదు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పదివేల రూపాయలు వేతనం మీకు చేస్తామని చెప్పి ఒక స్పష్టమైన హామీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇలాంటి హామీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఉన్నటువంటి నేపథ్యంలో వీళ్ళకి సంబంధించి చర్చ జరుగుతుంది. సో మనకు అందుతున్నటువంటి అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం రాజీనామా చేసిన వాళ్ళందరినీ పూర్తిగా తిరిగి విధుల్లోకి తీసుకోబోతున్నారు. ఈ ఒకటి రెండు నెలల్లోనే వాళ్ళందరినీ విధుల్లోకి తీసుకుని బ్రెయిన్ వాష్ చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తలుగా ఇంకా అనుకుంటే విధుల్లో మాత్రం చేరవద్దు. మీరు పూర్తిగా ఇప్పుడు ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు, మీరు కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి. సో ప్రభుత్వానికి సంబంధించిన విధులు మీరు నిర్వర్తిస్తున్నారు. సో ప్రతి యాభై కుటుంబాలకు వంద కుటుంబాలకు మీరు ఒక ప్రతినిధిగా వ్యవహరించి ప్రజా సంక్షేమ కార్యక్రమం, ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు వంద శాతం అందే విధంగా మీరు పనిచేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, మీరు నిష్పక్షపాతంగా పనిచేయండి అని చెప్పి బ్రెయిన్ వాష్ చేసే కార్యక్రమం కూడా తీసుకునే అవకాశం కనిపిస్తుంది. రాజీనామా చేసిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ విధుల్లోకి తీసుకుని నెలకు పదివేల రూపాయల వేతనం పెంచే విధంగా కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఈ రకమైన ఆలోచన చేసినట్టుగా మనకు సమాచారం వస్తుంది. గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కేవలం వాళ్ళ కార్యకర్తలను మాత్రమే వాలంటీర్లుగా తీసుకుని వాళ్ళ కోసం, ముఖ్యంగా ఎన్నికల్లో మనకు బాగా ఉపయోగపడతారు, ఓట్లు వేయించేది వాళ్ళే అని చెప్పి పార్టీ కోణంలో, ఓట్ల కోణంలో వాళ్ళందరినీ వాడుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన సో ప్రజలకి ప్రభుత్వానికి మధ్య ఒక నిజమైన వారధిలా ఉండి ప్రభుత్వ కార్యక్రమాల్ని అలాగే సంక్షేమ ఫలాల్ని ప్రజలకు నేరుగా లబ్ధి కలిగించే విధంగా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని గట్టిగా భావించిన నేపథ్యంలో రాజీనామా చేసిన వాళ్ళందరినీ కూడా, వాళ్ళు ఏ పార్టీ అయినా సరే, సో వాళ్ళని క్షమించేసి తిరిగి విధుల్లోకి తీసుకొని నిష్పక్షపాతంగా పనిచేయండి, ప్రజల కోసం పనిచేయండి అని చెప్పి సో కొంత బ్రెయిన్ వాష్ చేసి వేతనం పెంచేందుకు చర్యలు తీసుకునే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఈ ఒకటో తారీఖు మాత్రం నేరుగా సచివాలయ ఉద్యోగులే ఇళ్లకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తారు. నేరుగా కొంతమందికి అకౌంట్లో పడే అవకాశం ఉంది. వాలంటీర్లని ఈ ఒకటో తారీఖు అంటే జూలై ఒకటో తారీఖు మాత్రం కొంత పక్కన పెట్టి నిజమైనటువంటి డెసిషన్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేబీ ఆగస్ట్ ఫస్ట్ నుంచి వీళ్ళు తమ విధులకు వెళ్ళే విధంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది.